Telugu cinema ఇండస్ట్రీలో మా ఎలక్షన్స్ గత కొద్దేళ్లుగా జరుగుతున్న విషయం తెలిసిందే. మా సంస్థను ఏర్పాటు చేసిన కొత్తలో చిరంజీవి, కృష్ణ, మురళీమోహన్, కృష్ణంరాజు లాంటి వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నికయ్యేవారు. తదనంతర కాలంలో మా ఎలక్షన్స్ రాజకీయ ఎలక్షన్స్ను తలపించే విధంగా తయారైంది. అయితే టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో 2 సంవత్సరాలకు ఒకసారి మా ఎన్నికలు జరుగుతాయి. అయితే ప్రతిసారి ఎంతో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ వచ్చాయి. 2019-21లో మాత్రం ఈ ఎన్నికలు రాజకీయ ఎలక్షన్స్ను తలపించాయి. గత ఎన్నికల్లో మంచు విష్ణు, ప్రకాష్ రాజ్ పోటీ పడగా ఎలక్షన్స్ సంచలనంగా మారాయి. ఆ మధ్య ఈ ఎన్నికల హడావుడి ఏకంగా అసెంబ్లీ ఎన్నికలను తలపించినంత రణరంగం జరిగింది. టాలీవుడ్లో ఒక యుద్ధ వాతావరణమే నెలకొంది. దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఎన్నికల గురించే మాట్లాడుకున్నారు. దీన్ని బట్టి చూస్తే ఏ స్థాయిలో ఈ ఎన్నికలు జరిగాయో అర్థమయ్యే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం ఎలాంటి రచ్చలు, ఎలాంటి గొడవలు లేవు. అంతా ప్రశాంతంగా జరిగిపోయింది. మరోసారి మంచు విష్ణుకే మా పగ్గాలు అప్పగించారు. 26 మంది కమిటీ సభ్యులు మంచు విష్ణుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎలక్షన్స్ లేకుండానే, ఎలాంటి గొడవలు జరగకుండానే సైలెంట్గా క్లోజ్ చేసేశారు. మరోసారి మా అధ్యక్షుడిగా మంచు విష్ణు ఎన్నికను రఘుబాబు జనరల్ సెక్రటరీగా, కరాటే కళ్యాణి జాయింట్ సెక్రటరీగా, శివబాలాజీ ట్రెజరర్గా, మధుమిత, శైలజ, జయవాణి ఈసీ మెంబర్స్గా ఎన్నికయ్యారు. కాగా ఈ 2 సంవత్సరాల్లో మంచు విష్ణు పనితీరుపై లైఫ్ మెంబర్స్ ప్రశంసల జల్లు కురిపించారు. అంతేకాకుండా మా అసోసియేషన్ నూతన భవనం నిర్మించే వరకు విష్ణునే అధ్యక్షుడిగా ఉంటారంటూ ప్రకటించారు. గతంలో జరిగిన ఎలక్షన్స్లో మా బిల్డింగ్నే ప్రాతిపదికన తీసుకుని ఎలక్షన్స్ జరిపారు. అయితే ఇప్పటి వరకు మా బిల్డింగ్ ఊసే లేదు. చూడాలి ఏం జరగబోతుందో అనేది.